శ్రీమన్మహాదేవ దేవేశ్వరి యోగమాయా పరాశక్తి చిద్రూపిణి నీదు కారుణ్యదీప్తి ప్రసారంబునన్ జ్యేష్ఠ శైలంబునన్ వైశ్యవంశంబునన్ దివ్యలీలావతారంబునే దాల్చి వైశ్య ప్రజానాథుడైనట్టి కౌసుంభ శ్రేష్టాత్మజామూర్తివై జ్ఞాన సంధాత్రివై గేయ చారిత్రివై సుప్రజానేత్రివై దౌష్ట్య విధ్వంసకోదగ్ర సత్యాగ్రహాదిత్య కోజ్యన్మహాయజ్ఞ గాయత్రివై శ్రీవాసవి కన్యకాదేవి నామంబున విశ్వవిఖ్యాత వైలోక కళ్యాణముంగూర్చినావే మహాదేవి నీవే మహాలక్ష్మి నీవే మహావాణి నీవే మహాకాళిగావే పరాశక్తి శ్రీ దుర్గా మామక శారదా చండికా వైష్ణవి కాళికా కృష్ణా ఈశాన కన్యాది దేవ్యాకృతుల్ దాల్చి శక్తిత్రయం భష్ట దుర్గాక్షయంబున్ ఇలా కొల్వుండు చిచ్చక్తి నీవే గదా. విశ్వసృష్టి స్థితి ధ్వంసకారీ జగన్మూల శక్తి మహామాయా నీ స్వరూపంబు నీ దివ్యతత్వంబు లీలా మహాత్మ్యంబు వర్ణింపనేనెంత వాడన్.
ఎంట్రన్స్ లాగా.
పరాశక్తి దాసాను దాసుండ సద్భక్తి నిన్గొల్చువాడన్. సదా కొంగు బంగారమై కంటికిన్ రెప్పవై బ్రోచు కారుణ్యవారాశివేయమ్మా. నీ పాద పద్మాల నిత్యార్చనా సేవ సంసార ఘోరాంబుధిందాటంగనావా. నీ సత్యధామమ్ము మా పెన్నిధానమ్ము నీ నామగానం అదే సామగానం.
జై బోలో వాసవి మాతాకే, జై బోలో వాసవి మాతాకే.
ఓం హ్రీం సుధీశక్తి ఐ క్లీం క్రియాశక్తి శౌ వం శుభేచ్ఛా స్వరూపేద్య శక్తి సర్వబీజాత్మికే సర్వమంత్రాత్మికే సర్వతంత్రాత్మికే భజే శ్రీవాసవి దేవి
దేవాసవాంబా నమో కన్యకాంబా నమస్తే పరాంబా నమస్తే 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 నమో
బ్రహ్మ విష్ణు శివాత్మికా పరాశక్తి జగద్ధాత్రీ కన్యకా పరమేశ్వరీ కన్యకా పరమేశ్వరీ.
సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిదీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు సురాదినాథుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు మణిదీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపం దేవదేవుల నివాసమదియే కైవల్యం. పద్మరాగములు సువర్ణమదులు పది ఆమడల పొడవున గలవు మధుర మధుర మగు చందన సుధలు మణిదీపానికి మహానిధులు. అరవై నాలుగు కళామ తల్లులు వరాలను సగే పదారు శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిదీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవ నిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిదీప దేవదేవుల నివాసమదియే కైవల్యం. మణిదీపానికి మహానిధులు మహానిధులు భక్తి జ్ఞాన వైరు నవగ్రహాలు మణిదీపానికి మహానిధులు. కస్తూరి మల్లిక కుందవనాలు సూర్యకాంతి శిలమాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు.
మణిదీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపం, దేవదేవుల నివాసమదియే కైవల్యం. మంత్రి శక్తి సేనలు, కాళికరాలి సేనాపతులు, ముప్పది రెండు మహాశక్తులు మణిదీపానికి మహానిధులు. సువర్ణరజిత సుందరగిరులు, అనంతదేవి పరిచారికలు, గోమేధికమణి నిర్మిత గుహలు మణిదీపానికి మహానిధులు. సప్త సముద్రములనంత నిధులు, యక్ష కిన్నెర కింపురుషాదులు, నానా జగములు నదీ నదములు మణిదీపానికి మహానిధులు. మానవ మాధవ దేవగణములు, కామధేనువు కల్పతరువులు, సృష్టి స్థితిలయ కారణమూర్తులు మణిదీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపం, దేవదేవుల నివాసమదియే కైవల్యం.
దరిద్రము దరిదాపులకు రాదని శాస్త్ర ప్రమాణం. అటువంటి మహాశక్తివంతమైన మణిద్వీప వర్ణనను మనసారా చదివినా లేదా గానము చేసినా ఎటువంటి సత్ఫలితాలు వస్తాయో స్వయంగా అనుభవించి తెలుసుకోవాల్సిందే. కానీ వర్ణించుటకు వేయి పడగలు గల ఆదిశేషునకు కూడా శక్తి చాలదు. లక్షల లక్షల బ్రహ్మాండములను కనురెప్పపాటులో సృష్టించి లయము చేయగల ముప్పై రెండు లక్షల పరిరక్షణలో ఈ సమస్త విషయములు ఉండుట వలన ముప్పై రెండు రకాల పూలతో మణిద్వీపవాసినికి అర్చన చేసి పసుపు, కుంకుమ, గంధ, అక్షంతలతో యథాశక్తి ఉపచారములతో సేవించిన అమోఘమైన శుభాలను పొందుతారు. అంతేకాక ఇంటిల్లిపాది కుటుంబ సభ్యులంతా తరతరాల వరకు భక్తి, జ్ఞాన, ఆయురారోగ్యాలతో తులతూగుతూ యోగులు, సిద్ధులు, జ్ఞానులు, మహాభక్తులు అయిన వారి ఇంట జన్మలు తరించి అంత్యకాలమున మణిద్వీప నివాసులై మోక్షధామమును చేరుదురు.
ఉయ్యాల మా అమ్మ ఉయ్యాల,
ఆర్యవైశ్యుడు.
రూపంగా ఊగు ఉయ్యాల మా అమ్మ ఉయ్యాల, ఆర్యవైశ్య రూపంగా ఊగు ఉయ్యాల మా అమ్మ ఉయ్యాల, ఊగు ఊగు ఉయ్యాలుగు ఊగు ఊగు ఉయ్యాలుగు ఊగు ఊగు ఉయ్యాలుగు ఊగు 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 ఉయ్యాల మా అమ్మ ఉయ్యాల, ఊగు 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 ఉయ్యాల మా అమ్మ ఉయ్యాల. భక్తజనుల రూపంగా ఊగు ఉయ్యాల మా అమ్మ ఉయ్యాల.
పెనుగొండ పురవాసిని వాసవాంబనే. వాసవాంబనే వాసవాంబనే పెనుగొండ పురవాసి వాసవాంబనే.
భవభయహారిణి వాసవాంబనే.
భవభయహారిణి వాసవాంబనే. భవభయహారిణి వాసవాంబనే. భవభయహారిణి వాసవాంబనే.
భక్తవత్సల వాసవాంబనే.
భక్తవత్సల వాసవాంబనే.
వాసవాంబనే
వాసవాంబనే పెనుగొండ పురవాసిని వాసవాంబనే. వాసవాంబనే వాసవాంబనే పెనుగొండ పురవాసిని వాసవాంబనే.
పాహి మాం పాహి మాం వాసవాంబనే.
పాహి మాం పాహి మాం వాసవాంబనే. పాహి మాం పాహి మాం వాసవాంబనే. పాహి మాం పాహి మాం వాసవాంబనే. రక్ష మాం రక్ష మాం వాసవాంబనే. రక్ష మాం రక్ష మాం వాసవాంబ రక్ష మాం వాసవాంబనే. పాహి మాం వాసవాంబ రక్ష మాం వాసవాంబ. పాహి మాం రక్ష మాం రక్ష మాం వాసవాంబ. పాహి మాం
వాసవాంబనే వాసవాంబనే పెనుగొండ పురవాసిని వాసవాంబనే.
వాసవాంబనే వాసవాంబనే పెనుగొండ పురవాసిని వాసవ
ఓహో కోయిలా నిలబడవే కోయిలా.
ఓహో కోయిలా నిలబడవే కోయిలా.
ఓహో కోయిలా నిలబడవే కోయిలా.
ఓహో కోయిలా నిలబడవే కోయిలా.
నువ్వెళ్ళే దారిలోన ఏమి వనమే కోయిలా.
నువ్వెళ్ళే దారిలోన ఏమి వనమే కోయిలా.
మల్లెపూలు తెద్దామా వాసవి మెడలో వేద్దామా.
మల్లెపూలు తెద్దామా వాసవి మెడలో వేద్దామా.
ఓహో ఓహో కోయిలా
నిలబడవే కోయిలా. ఓహో కోయిలా నిలబడవే కోయిలా.
ఓహో ఓహో కోయిలా
నిలబడవే కోయిలా. ఓహో కోయిలా నిలబడవే కోయిలా.
నువ్వెళ్ళే ఏమి వనమే కోయిలా.
దారిలోన నువ్వెళ్ళే దారిలోన ఏమి వనమే కోయిలా.
నువ్వెళ్ళే దారిలోన ఏమి.
కుసుమానము శ్రీ రమణీయ.
ॐ नमो वासवाम्बायै नमः।